Hi friends, welcome back to our channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేమైతే పెద్దపల్లి జిల్లాకి వెళ్తున్నాము. మాది పెద్దపల్లి జిల్లానే కదా, మంథని నుండి అయితే 1 అవర్ ఉంటుంది. ఎందుకు వెళ్తుందా అనుకుంటున్నారా? వినాయకుని దర్శనం కోసం అండి. అదేంటి మీ విలేజ్లో లేదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఉంది, కానీ ఎప్పుడు ఎరగని విధంగా వెంకటేశ్వర స్వామి రూపంలో 61 అడుగుల ఎత్తులో తెలంగాణలోనే రెండవ అతిపెద్ద వినాయకుడు మన పెద్దపల్లి జిల్లాలో అయితే ఉంది. వినాయకుని దర్శనం కోసమే వెళ్తున్నాము. ఇగో పెద్దపల్లి బస్ స్టేషన్కి అయితే వచ్చేసినాము. ఇదే మా పెద్దపల్లి జిల్లా బస్ స్టేషన్. ఇగో అక్కడ నుండి ఇట్లా రావాలి. కనిపిస్తుంది గవర్నమెంట్ హాస్పిటల్. లెఫ్ట్ సైడ్ ఏమో మైసమ్మ టెంపుల్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే గ్రౌండ్ వస్తుంది. ఈ వినాయకుడిని అయితే గ్రౌండ్లోనే పెట్టారు. ఇగో ఇదే God college, Peddapalli God college. ఇది చూడండి ఎంత వైభవంగా సెట్ చేశారో. ఇటు నుంచి వెళ్ళాలి దారి. నిన్న వెళ్ళినాం, ఇక కొంచెం లేట్ అయింది. ఈరోజు పెట్టిన వీడియో అనుకోకుండా. గాయత్రి స్కూల్ అంట. ఆ పిల్లలు చాలామంది స్కూల్ నుంచి అయితే టీచర్స్ పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఇగో ఇప్పుడు అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్లో ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు. ఛత్రపతి యువసేన గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. శివం గారి సతీష్ అన్న దీనికి అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద వినాయకుడు. మొదటిదైతే మనకు ఎప్పుడైనా తెలుసు మీకు, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు. ఇగో ఇలా ఎక్కాలి, దిగాలి, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని సౌకర్యాలు చాలా బాగా ఏర్పాటు చేశారు. చూస్తుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని చూసినట్టే అనిపిస్తుంది. ఈ వినాయకుడిని కూడా పెద్దపల్లిలోనే తయారు చేపించారు మట్టితో. నిమజ్జనం కూడా ఇక్కడే ఉంటుంది, శనివారం అని చెప్పారు. చూడండి అందరూ ఒకే ఏజ్ పిల్లలు, చాలా మంచిగా అనిపించింది. అమ్మ నేనైతే వెళ్ళాలి అనుకున్నాము. నిన్న ఇద్దరం కలిసి వెళ్ళినాం. మేమే కాదండి, గోదావరిఖని, మంచిర్యాల, కరీంనగర్, సుల్తానాబాద్ నుంచి ఇట్లా చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది భక్తులు అయితే వస్తున్నారు ఈ వినాయకుని దర్శనం కొరకని. ఇగో ఇక్కడ మనకు రామయ్య తండ్రి అయితే కనిపిస్తాడు. వంటలు అయితే చాలా బాగా ఏర్పాటు చేస్తారు. ఇస్తారు కట్టలు అయితే కట్టలు కట్టలు అయిపోతున్నాయి. అంతమంది భక్తులైతే వచ్చారు. అన్నదాన ప్రసాదం అయితే భక్తులందరికీ అందింది. బాస్మతి రైసు, కూరలు అన్నీ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇంతమంది జనంకి కూడా ఇంత మంచిగా ఏర్పాటు చేయడం బాగా అనిపించింది. ఛత్రపతి యువసేన అధ్యక్షులు గారికి మరియు ఇక్కడ సేవ చేస్తున్న వాళ్ళందరికీ, అదేవిధంగా వినాయకుడి దర్శనంకి వచ్చిన భక్తులందరికీ ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై విఘ్నేశ్వర, జై పెద్దపల్లి, జై బోలో గణేష్ మహారాజ్కి జై. Thank you.